వరంగల్ కరీనాబాద్ రంగలీలా మైదానంలో ఈ నెల ముప్పై తేదీన సద్దుల బతుకమ్మ, వచ్చే నెల రెండవ తేదీన దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని మీడియా సమావేశంలో దసరా కమిటీ అధ్యక్షులు సంజయ్ బాబు, ఉపాధ్యక్షులు మధుసూదన్ తెలిపారు. ఆసియా ఖండంలోనే మొదటి మైసూర్ దసరా ఉత్సవాలైతే రెండవది వరంగల్లోని రంగుల మైదానంలో జరిగే ఏర్పాటు దసరా ఉత్సవమని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కొండా సురేఖ, మురళీధర్రావు మరియు గౌరవ అధ్యక్షులు గోపాల్ నవీన్ రాజ్, నగర మేయర్ గుండు సుధారాణి, శాసన మండలి సభ్యులు గుండె ప్రకాష్, రాజ్యసభ సభ్యులు రవిచంద్ర, ఎంపీ కడియం కావ్య, ఉన్నత అధికారులు, స్థానిక కార్పొరేటర్లు పాల్గొంటారని, ప్రతిసారిలాగే ఈసారి కూడా అద్భుతంగా ఉంటుందని ప్రజలందరూ విచ్చేయాలని ముందస్తుగా బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపినట్టు తెలిపారు.
వరంగల్ నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారు, అదేవిధంగా మన రాజ్య రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, మన పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య గారు.
విస్తృతమైన ఏర్పాట్లతోని దసరా ఉత్సవాలు, అదేవిధంగా ఈ ఈ నెల ముప్పైవ తారీఖున సద్దుల బతుకమ్మ, రెండవ తారీఖున విజయదశమి దసరా పండుగ కార్యక్రమాలకు మరి అన్ని ప్రభుత్వ అన్ని శాఖలతోని సమీకరణ చేసి వారి యొక్క కోఆర్డినేషన్తోని ఈ ఉత్సవాలను దసరా ఉత్సవ కమిటీ ఘనంగా నిర్వహించనున్నది. మరి ఈ కార్యక్రమానికి వివిధ రకాలైనటువంటి వివిధ ప్రదేశాల నుంచి మేము బాణాసంచా సేకరించి నిపుణుల చేత వారితో మా యొక్క ప్రత్యేక ఆకర్షణగా ఉన్నటువంటిది బాణసంచా. ఆ రావణుని విగ్రహానికి అరవై అడుగుల రావణ విగ్రహానికి అమర్చి ఆ రోజు వచ్చేటువంటి అతిథుల అతిథుల చేత మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నాం. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వారి అందరికీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో మరి అదేవిధంగా మా గౌరవ మంత్రి గారు కొండా సురేఖ గారు మరి ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు వారి యొక్క వారికి తెలియపరిచి వారి అందరితోని చేస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో లక్షలాది మంది ప్రజలు కూడా వచ్చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా సౌకర్యాలు, సీటింగ్ అరేంజ్మెంట్ కానీ, అదేవిధంగా నీటి వసతి కానీ, లైటింగ్ కానీ, ప్రతి ఒక్క దారి కూడా మరి భద్రంగా వచ్చేందుకు అన్ని రకాల ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వచ్చేటువంటి మరి ప్రజల కోసం వారి యొక్క వాహనాల గురించి కూడా ప్రత్యేక వాహనాల యొక్క పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా మీ యొక్క సహకారంతో ఈ చేసే ఈ కార్యక్రమానికి మా యొక్క చీఫ్ గెస్ట్గా శ్రీమతి కొండా సురేఖ మురళీధరరావు గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారు ముఖ్య అతిథులుగా. అదేవిధంగా స్పెషల్ గెస్ట్గా డాక్టర్ బండా ప్రకాష్ గారు, శాసనమండలి వైస్ చైర్మన్ గారు కూడా వస్తున్నారు స్పెషల్ గెస్ట్గా. అదేవిధంగా గౌరవ అతిథులుగా నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, పార్లమెంట్ సభ్యులు కడియం కావ్య గారు, శాసనమండలి సభ్యులు బసవరాజ్ సారయ్య గారు. ఈ సభ ఈ కార్యక్రమంలో మళ్ళీ ఆనరబుల్ గెస్ట్ డాక్టర్ సత్యశారద జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ జి సంధ్యారాణి గారు, Sanpreet Singh police commissioner of Warangal గారు, శ్రీమతి చాహత్ బాజ్పేయి గారు మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా సంధ్యారాణి గారు, షేక్ సలీమా డీసీపీ గారు, రాయల ప్రభాకర్ డీసీపీ గారు, ఈ కార్యక్రమం కుడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి గారు, స్థానిక అదేవిధంగా ఏఎస్పీ శుభం ప్రకాష్ గారు, కార్పొరేటర్లు వట్పల్ల రవి గారు, పల్లం పద్మ గారు, సిద్ధం రాజు గారు, కోశాల పద్మ గారు, ముష్కమల్ల సుధాకర్ గారు, ముష్కమల్ల అరుణ సుధాకర్ గారు, అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు గోపాల నవీన్ రాజు గారు పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసేందుకు తమరు కూడా మరి పత్రికా మీడియా ప్రతినిధులు కూడా సహకరించాలని మేము కోరుకుంటాము. అదేవిధంగా ఆ రోజు జరిగేటువంటి షెడ్యూల్ ఏదైతే ఉన్నదో నాలుగు గంటలకు హైదరాబాదు రామస్వామి గుడి నుంచి సీతారామ లక్ష్మణ సమేత హనుమ సమేత అటువంటి విగ్రహాలతోని రథయాత్ర ప్రారంభమవుతుంది. పుర వీధుల గుండా మరి రథయాత్ర కొనసాగి రంగలీలా మైదానం చేరుకుంటుంది. ఆ మైదానానికి రాముని యొక్క ప్రతిమలు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డయాస్ మీద మరి అక్కడ స్థానిక కళాకారులతో పాటు మరి దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందినటువంటి కళాకారులతోని ప్రదర్శనలు ఉంటాయి. ప్రదర్శనల అనంతరం వచ్చినటువంటి అతిథుల చేత వారి యొక్క శుభాకాంక్షలు తెలియ ప్రజలకు తెలియజేసిన తర్వాత ఈ రావణవధ కార్యక్రమం కూడా ఉంటుందని మీకు తెలియపరుస్తుంది.